మానవ అక్రమ రవాణాను అడ్డుకోవడంలో సమర్థవంతంగా పనిచేయాలి: సుధీర్ బాబు ఐపీఎస్. అక్రమ రవాణాను అడ్డుకోవడం కోసం మరింత సమర్థవంతంగా పనిచేయాలని రాచకొండ సిపి సుధీర్ బాబు ఐపీఎస్ అన్నారు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో మానవ అక్రమ రవాణా నిరోధక విభాగంలో ఇన్స్పెక్టర్ గా విధులు నిర్వర్తిస్తున్న ఎన్ చంద్రబాబు రాచకొండ పరిధిలో మానవ అక్రమ రవాణా నిరోధం కోసం తీసుకుంటున్న చర్యల్లో భాగంగా రెండు వేల ఇరవై నాలుగులో జాతీయ స్థాయిలో అత్యుత్తమ పనితీరు కనబరిచినందుకు గాను తెలంగాణ ఉమెన్ సేఫ్టీ వింగ్ లో జరిగిన రెండు రోజుల సెమినార్ యందు మిస్టర్ డి జలాలం టఫెస్సే, Chief of Field Office, UNICEF India గారి నుండి అవార్డు అందుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ శ్రీ సుధీర్ బాబు ఐపీఎస్ గారు నేరేడ్మెట్లోని రాచకొండ కార్యాలయంలో ఏహెచ్టియు ఇన్స్పెక్టర్ చంద్రబాబును అభినందించారు. మానవ అక్రమ రవాణాను అడ్డుకోవడం కోసం మరింత సమర్థవంతంగా పనిచేయాలని, నూతన విధానాలు అవలంబించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డీసీపీ ఎస్ఓటి మురళీధర్ మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు. పిఆర్ఓ రాచకొండ. మానవ అక్రమ రవాణాను అడ్డుకోవడంలో సమర్థవంతంగా పనిచేయాలి: సుధీర్ బాబు ఐపీఎస్. అక్రమ రవాణాను అడ్డుకోవడం కోసం మరింత సమర్థవంతంగా పనిచేయాలని రాచకొండ సిపి సుధీర్ బాబు ఐపీఎస్ అన్నారు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో మానవ అక్రమ రవాణా నిరోధక విభాగంలో ఇన్స్పెక్టర్ గా విధులు నిర్వర్తిస్తున్న ఎన్ చంద్రబాబు రాచకొండ పరిధిలో మానవ అక్రమ రవాణా నిరోధం కోసం తీసుకుంటున్న చర్యల్లో భాగంగా రెండు వేల ఇరవై నాలుగులో జాతీయ స్థాయిలో అత్యుత్తమ పనితీరు కనబరిచినందుకు గాను తెలంగాణ ఉమెన్ సేఫ్టీ వింగ్ లో జరిగిన రెండు రోజుల సెమినార్ యందు మిస్టర్ డి జలాలం టఫెస్సే, Chief of Field Office, UNICEF India గారి నుండి అవార్డు అందుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ శ్రీ సుధీర్ బాబు ఐపీఎస్ గారు నేరేడ్మెట్లోని రాచకొండ కార్యాలయంలో ఏహెచ్టియు ఇన్స్పెక్టర్ చంద్రబాబును అభినందించారు. మానవ అక్రమ రవాణాను అడ్డుకోవడం కోసం మరింత సమర్థవంతంగా పనిచేయాలని, నూతన విధానాలు అవలంబించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డీసీపీ ఎస్ఓటి మురళీధర్ మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు. పిఆర్ఓ రాచకొండ.